నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. భారత న్యాయ వ్యవస్థ దీని గురించి ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, తప్పు చేసి తప్పించుకోవడం చాలా ఈజీ అయిపోయిందా, జస్ట్ వావ్ అనుకుంటూనే ఈ న్యాయ వ్యవస్థలోని కొన్ని కేసులకు సంబంధించిన తీర్పులు చూసినప్పుడు గుండెల్లో బాధేస్తూ ఉంటుంది. ఇంతకంటే ఘోరం ఉంటుందా అనిపిస్తోంది. ఎందుకక్క మళ్ళీ మాట్లాడుతున్నావు, మొన్ననే కదా డాక్టర్ విషయంలో, అలాగే ఒక పూజారిని చంపిన హంతకుడి విషయంలో తీర్పులకు సంబంధించి చెప్పావు కదా, మళ్ళీ ఏంటి అంటే సోషల్ మీడియాలో చూస్తున్నప్పుడు నాకు ఆర్టికల్ కనిపించింది. ఆర్టికల్ కనిపించిన నేపథ్యంలోనే హరే భారత న్యాయ వ్యవస్థ జస్ట్ వావ్, ఇలాంటివి తెలుసుకోవాలి, చాలా అవసరం ఉంది అని మళ్ళొక్కసారి అనిపించింది. జస్ట్ వావ్ అని నేను ఎందుకన్నానో తెలియాలంటే ఈ ఆర్టికల్ మొత్తం చూడాల్సిందే. అది బాధతో అన్నానా, గొప్పతనంతో అన్నానా, గొప్పగా ఫీల్ అయ్యి అన్నానా అని తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇదంతా మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. 2000 సంవత్సరంలో ఢిల్లీలోని ఎర్రకోట ప్రాంగణంలో ఉన్న 7 రాజ్ రైఫిల్ యూనిట్పై ఉగ్రదాడులు జరిగాయి. ఫలితంగా ముగ్గురు సైనికులు మరణించారు. ఆ ప్రధాన నిందితుడు మహమ్మద్ అరీఫ్. అయితే ఇది జరిగిన 4 రోజుల్లోనే ఢిల్లీ పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. ఆ తర్వాత ఏం జరిగింది, మన భారత న్యాయ వ్యవస్థ, భారతీయ న్యాయ వ్యవస్థ అతన్ని ఏం చేసింది, ఆయనకు అసలు శిక్ష పడిందా లేదా, ఎలా ఉన్నాడు అనేది ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తా. గుర్తుపెట్టుకోండి, 2000 సంవత్సరంలో జరిగింది. 2000 సంవత్సరంలో ఈ మూర్ఖుడి, ద్రోహి, ఇక నాకు మాటలు రావట్లే, అంతకంటే ఘోరమైన నీచుడి వల్ల ముగ్గురు సైనికులు ప్రాణాలను కోల్పోయారు. 3 కుటుంబాలు అనాథలైపోయాయి. కానీ మన భారతీయ న్యాయ వ్యవస్థ వల్ల ఏం జరిగింది 2024 వరకు అనేది కూడా క్లియర్గా చెప్తా. అయితే ఢిల్లీ పోలీసులు 4 రోజులకే పట్టుకున్నారు. పట్టుకున్న వెంటనే ట్రయల్ కోర్టు అతనికి మరణశిక్ష విధించడానికి 5 సంవత్సరాలు పట్టింది. ట్రయల్ కోర్టుకు వెళ్ళింది ఈ కేసు. 2000 సంవత్సరంలో ఈయన్ని అరెస్ట్ చేస్తే 2005 సంవత్సరం వరకు, అంటే 5 సంవత్సరాలు అటు తిరిగి ఇటు తిరిగి అప్పుడు ట్రయల్ కోర్టు మరణశిక్ష వేసింది. అయితే ట్రయల్ కోర్టు ఉత్తర్వులను 2007లో నిర్ధారించడానికి ఢిల్లీ హైకోర్టులో మరో 2 సంవత్సరాలు పట్టింది. అంటే ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పు కరెక్టా కాదా, ఇతనికి మరణశిక్ష వేయొచ్చా లేదా అని మళ్ళీ హైకోర్టులో 2 సంవత్సరాలు ఈ కేసు తిరిగి 2007లో మరణశిక్ష వేయాలి అని హైకోర్టు చెప్పింది. అబ్బాబ్బే, అక్కడ మరణశిక్ష పడింది అనుకుంటున్నారా? పడితే నాకెందుకు ఇంత బాధ చెప్పండి. ఆ తర్వాత ఇదే ఉత్తర్వును మరో 4 సంవత్సరాలు అంటే 2007 నుంచి 2011 వరకు కొనసాగించి దానికి సంబంధించిన రివ్యూ పిటిషన్ని 2012లో తిరస్కరించడానికి మరో సంవత్సరం. అంటే సుప్రీంకోర్టులో ఉత్తర్వులకు 4 సంవత్సరాలు పడితే దాని మీద మాకు రివ్యూ పిటిషన్ వేస్తే ఆ రివ్యూ పిటిషన్ తిరస్కరించడానికి ఇంకో 1 ఇయర్ పడితే 2012లో సుప్రీంకోర్టు దగ్గరకు వచ్చింది. ఆపై క్యూరేటివ్ పిటిషన్ 2014లో తిరస్కరించడానికి మరో 2 ఏళ్ళు పట్టింది. తర్వాత సెప్టెంబర్ 2014లో సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం హైకోర్టు మరణశిక్ష విధించిన అన్ని కేసులలో అటువంటి విషయాలను ముగ్గురు న్యాయమూర్తుల బెంచ్ ముందు జాబితా చేయాలని తీర్పు చెప్పింది. ఇది మళ్ళా ఆడికి కలిసి వచ్చింది ఆ మూర్ఖుడికి. ఈ తీర్పు రావడంతో ఆరిఫ్ మళ్ళీ తాను దాఖలు చేసిన రివ్యూ పిటిషన్ పెట్టుకున్నాడు. దాన్ని విచారించడానికి అర్హత పొందిండు. అసలు ఎట్లా అర్హత పొందుతాడు వీడు, ఎట్లా పొందిండు అనేది ఆ భగవంతుడికే తెలవాల. సరే, ఆయన అర్హత పొందిన తర్వాత మళ్ళీ 8 ఏళ్ళు రివ్యూ పిటిషన్ కొనసాగి 2022లో చల్ చల్ వీడికి క్షమాభిక్ష లేదు, వీడికి ఉరిశిక్ష చేయాల్సిందే అని సుప్రీంకోర్టు చెప్పింది. 2000 సంవత్సరంలో జరిగితే 2022లో సుప్రీంకోర్టు చెప్పింది. అక్కడితో పోయిద్దా? ఆహా, మళ్ళీ ఆరిఫ్ ఏం చేసిండు, క్షమాభిక్ష పిటిషన్ని దాఖలు చేసిండు. ఎవరికి? రాష్ట్రపతికి. 2022లో క్షమాభిక్ష పిటిషన్ పెడితే 2024 జూన్ 12న తిరస్కరించారు రాష్ట్రపతి. హాహాహాహా. మన సైనికుల్లో ముగ్గురిని చంపి భారతదేశానికి వ్యతిరేకంగా యుద్ధం చేసినా కూడా 24 సంవత్సరాల తర్వాత టిల్ now ఉగ్రవాది అందామా, మృగం అందామా, ద్రోహి అందామా, ఇంకే పదాలు వాడదాం, ఇంకా జీవించే ఉన్నాడు. ఇంకా హైలైట్ చెప్పనా, ఆడపిల్లల్ని అత్యాచారం చేసి బతికున్నాడు, మతోన్మాదంతో చంపుతున్నాడు, దేశద్రోహులుగా మారి ఈ దేశ రక్షణగా ఉన్న వాళ్ళని చంపేస్తున్న వాళ్ళు 3 పూట్ల తిండి ఎట్లా తింటున్నారో తెలుసా? మనమందరము ట్యాక్స్ రూపంలో చెల్లించే డబ్బులతోటి. వారే వా, మనుషుల్ని మృగాల కంటే ఘోరంగా వేటాడి వెంటాడి చంపేస్తూ జీవితాలను కాలరాస్తుంటే ట్రయల్ కోర్టు నుంచి రాష్ట్రపతి క్షమాభిక్ష వరకు 24 సంవత్సరాలు పడుతుంటే, ఈ 24 సంవత్సరాలు కష్టపడి మనం సంపాదించే సంపాదనలో ట్యాక్స్ కడుతుంటే ఆ ట్యాక్స్తో 3 పూటలా తింటూ ఎక్కడ నాకు క్షమాభిక్ష దొరుకుద్దా, బయటికి వెళ్ళి ఇంకో దారుణం చేద్దామా అని చూసే ఈ వెధవల్ని ఇంకా తప్పించుకోవడానికి అవకాశం ఇస్తున్నా భారతీయ న్యాయ వ్యవస్థ...జస్ట్ వావ్...? ఇంతకంటే నేను ఏం చెప్పలేను. అవునంటారా కాదంటారా? నా ఆవేదనలో న్యాయం ఉందంటారా లేదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మంచి విషయాల్ని అందిస్తున్నాం కదా, మరి సబ్స్క్రైబ్ చేయడానికి ఎందుకండి ఆలోచిస్తారు? సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ప్రతి వీడియోని దయచేసి షేర్ చేయండి. 10 మందికి ఈ విషయాలు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే ఒక చిన్న లైక్తో పాటు ఆర్థికంగా R Voice నిలదొక్కుకోవడానికి చాలా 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 కష్టపడుతోంది.
కింద కామెంట్లు పెట్టేవాళ్ళు ఎలా అయినా పెట్టొచ్చు, కానీ ఆర్ వాయిస్లో ఇంకా మంచి మంచి కంటెంట్ అందించాలి అని, ఇంకా ముందుకెళ్ళాలని చాలా చాలా తాపత్రయపడుతున్నాం. కానీ ఆర్థిక స్తోమత లేక కుదేలైపోతున్నాం. ఆర్థికంగా దయచేసి సపోర్ట్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు దానికి సంబంధించిన నెంబర్తో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళాలి అనుకునే ఒక అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం చాలామందికి చాలా వ్యాపారాలు ఉన్నాయండి, కానీ మీరిచ్చే చిన్న యాడ్ ఈ ఛానల్ ముందుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరిని సహాయం చేయండి సహాయం చేయండి అని అడగకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి మార్కెటింగ్ యాడ్స్ కోసం ఛానల్ని సంప్రదించండి. 8328500576 నెంబర్కి సంప్రదించి నెంబర్కి కాల్ చేయడం ద్వారా, దీని ద్వారా ఖచ్చితంగా మీ వ్యాపారం కూడా డెవలప్ అవుతుంది. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.